తెలుగు పదానికి జన్మదినం, ఇది జానపదానికి జ్ఞానపదం. ఏడు స్వరాలే ఏడు. ప్రవేశించే ఆనంద నందనానంద కారకము అన్నమయ్య జననము, ఇది అన్నమయ్య జననం,
ఇది అన్నమయ్య జననం. పద్మావతి పురుడు పోయగా, పద్మాసనుడే ఉసురు పోయగా.
ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది, ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది. పరవశించి పాడనా మనసు తీరగా ఆడనా. ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది, పరవశించి పాడనా మనసు తీరగా ఆడనా. ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది. మనసే మోదమై మల్లెలు పూచే, మనసే మోదమై మల్లెలు పూచే, మదిలో అదోలా గుబులు గుబులుగున్నది, మదిలో అదోలా గుబులు గుబులుగున్నది. ఆ ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది, పరవశించి పాడనా మనసు తీరగా ఆడనా. ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది. కాళరాత్రి వేళలో కన్నె పిల్ల తోలలో, కాళరాత్రి వేళలో కన్నె పిల్ల తోలలో, మనసే అదోలా గుబులు గుబులుగున్నది, మనసే అదోలా గుబులు గుబులుకున్నది. ఆ ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది, పరవశించి పాడనా మనసు తీరగా ఆడనా. ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది, ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది, పరవశించి పాడనా మనసు తీరగా ఆడనా. ఏమిటో ఈ వేళ అదోలా ఉన్నది.
విన్నాను, అంతా విన్నాను.
ఏమిటి నువ్వు విన్నది?
ఆ నీ మదిలో మాట బావా రావా అంటూ నువ్వు చేస్తున్న అల్లరి. అబ్బా, ఇక చాలు చాలు.
ఇది చాలా, ఇంకోటి కావాలా? ఒట్టి చిలిపి.
కాబట్టి మీ బావతో నేను కలిపి మీ ఇద్దరు చిలకా గోరింకల్లాగా కలిసిమెలిసి కాట్లాడుకుంటే చూడాలని నా ఆశ.
ఏమిటి మాట్లాడుకుంటుంటేనా?
కాదు కాదు, ప్రేమగా మాట్లాడుకుంటుంటే.
తొందరలోనే చూదుగలేవే.
ఏమి చూడటమో ఏమిటో, నీవేమో బావా బావని కలరిస్తూ చెట్ల కింద గట్ల పైన కళ్ళు కాయలు కాసేలా నిరీక్షించటం, మీ బావేమో అదే పట్టించుకోకుండా తన దారి తను తప్పించుకుంటూ తినడం.
మల్లిక, ఎవరే నీకు చెప్పింది? మా బావకు నేనంటే ప్రాణం. నన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు తెలుసా?
అవును కదా, అవును కదా. మరెందుకే బావా రావని ఊరికి అల్లరి చేస్తుంటావు? ఆయనకేం పనుందేమో, వస్తాడు గాని పద పద.
ఎక్కడికే?
నీళ్ళకి.
నేను రాను బాబు.
అదేమిటి ఈ బిందె ఏమిటి?
వచ్చింది నీళ్ళకే అనుకో, కానీ నదిలో దిగి బిందె నీళ్ళలో ముంచిపోతానా?
నదిలో దిగి ముంచిపోతుంటే
అందులో మా బావ నవ్వుతూ కనిపిస్తాడే.
కన్ను కూడా కొడతాడా?
కన్నేమిటే, దొరికితే ముద్దు కూడా పెడతాడు.
నీకా?
కాకపోతే నీకా?
ఏదో సరదాగా అన్నాలే, ఎందుకైనా మంచిది, తొందరగా పెళ్లి చేసుకున్నావు అనుకో ఓ పని అయిపోతుంది.
అదే కదా నా కంగారు కూడాను. అసలే మా బావ అందగాడు, రోజులా బాగోలేదు.
అవును కదా.
కొంప తీసి ఏ పిల్లైనా పళ్ళికిలిచ్చిందనుకో నా కొంప కొల్లేరైపోతుందమ్మా. అసలే మా బావ అందగాడు.
అంతా నీ అనుమానము. నిన్ను తప్ప మీ బావ మరో అమ్మాయి పైన కన్నెత్తైనా చూడడు.
అదే కదా మరి నా కంగారు అంతాను. అది సరే, ఇంతకీ మీ విషయం ఎంతవరకు వచ్చిందే?
అది అది
అది
నేను చెబుతాను.
వచ్చావా? వచ్చాను.
చూసావా గాయత్రి, నువ్వేమో నీ బావ ఇంకా రాలేదేమో అని ఎదురు చూస్తున్నావు, ఇదేమో నేను ఇంకా పోలేదేమో అని బాధపడుతుంది. నువ్వే చెప్పు గాయత్రి, ఇదేమైనా న్యాయంగా ఉందా అని.
ఏం మల్లిక?
లేకపోతే ఏమిటి గాయత్రి, ఎంత బావమరదలతో మాత్రం ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు లిడింగ వచ్చి మళ్ళీ పై పెరిగిపోయింది ప్రేమ, చేసేసుకుందామా పెళ్ళంటూ ఊరికి రెచ్చిపోతూ ఉంటాడు.
అది నా జన్మ హక్కు. నువ్వు నా మరదలు అంతే. నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు ప్రేమించేస్తాను. వద్దనడానికి నీకున్న హక్కు ఏమిటి?
హద్దులు దాటి వచ్చావంటే జాగ్రత్త.
ఇప్పుడు సరిగ్గా సరిపోయింది.
ఏమిటది?
నీ బాబు పద్దులు రాయడానికి, నువ్వు హద్దులు వేయడానికి.
ఆ మరి నువ్వు
నీ చుట్టూ మొగ్గలు వేస్తూ ఉంటాను.
ఆ పంచుడు.
చూస్తాను చూస్తానే, చివరి వరకు చూస్తూనే ఉంటాను. బెండకాయలా ముదిరిపోతాను, ఎందుకు పనికి రాకుండా పోతాను. అది నీకే నష్టం, ఆ పైన ఇష్టం.
ఆ ఎంత కష్టమైనా భరిస్తాలే.
చూసావా గాయత్రి?
సరే సరే, మీ ఇద్దరికి ఎప్పుడు ఉన్న గోలే గాని ఇంతకీ మా బావ కనిపించాడా?
కనిపించాడా? కనిపించకపోవడానికి మీ బావేమైనా నల్లపోసా?
అవునుగా,
10 ఆమళ్ళ దూరాన ఉన్న కనిపిస్తూనే ఉంటాడు, ఉండ్రం ముక్కలా.
అర్థమైందా? కదిపితే చాలు కంద్రీగా అయిపోతాడు.
అవుతానే కందిరేగనైపోయి కుట్టిన చోట కుట్టకుండా కుట్టి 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 ఏడిపిస్తాను. అప్పుడు తెలుస్తుంది నేనంటే ఏమిటో.
ఏడు తెలుసు గోకర్ పచ్చడి.
పచ్చడి మర్చిపోయాను. అయ్యవార్లు ఆవకాయ పచ్చడి ఇస్తానన్నారు, వ్యవధి లేదు.
ఇది వరుస. ఆవకాయ పచ్చడి అంటే పడి చేస్తాడు. అందుకే ఈ ఊర్లో వాళ్ళంతా మా బావని ఆవకాయ పంతులు ఆవకాయ పంతులు పిలుస్తూ ఉంటారు.
మంచి పేరేనే.
అదిగో వచ్చేసారు. కానీ ఇక మీ ఇద్దరి మధ్య నేనెందుకు కానీ వస్తా.